Hello everyone, welcome back to my channel Anjali Trends. నిన్న మేడారం వెళ్ళొచ్చేసాం కదా, సో అక్కడైతే 2 మేకలు కోసినాం. ఇంకా నిన్న ఇవాళ తినే కాడికి తిని ఇంకా మిగిలిన mutton అంతా mutton పచ్చడి పెడుతున్నాం అనమాట. మేము ఏ ప్రాసెస్లో పెడతామని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిద్దామని అనుకుంటున్నాను. సో మీరు mutton పచ్చడి ఎలా చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము ఎలా mutton పచ్చడి పెడతామో ఈ వీడియోలో చూసేయండి.
మా గీతక్క అంటే మా యారాలు అయితే mutton పచ్చడి పెడుతుంది. మేడారం వెళ్ళిన తర్వాత తీసిన vlog అనమాట. కొంచెం లేట్ అయిందనమాట. ఇక్కడ మా గీతక్క mutton పచ్చడి పెడతా అంటే మా కోడలు స్వీటీ ఉన్ను నేను అక్కడనే కూర్చొని ముగ్గురం ముచ్చట్లు పెట్టుకుంటూ పచ్చడి అయితే పెట్టినాం అనమాట. మేము పచ్చడి ఎలా పెట్టామో చూస్తూ మా ముచ్చట్లు కూడా వినండి.
సో ఇదన్నమాట mutton. ఆల్రెడీ దీంట్లో ఉప్పును పసుపు వేసి ఉడకబెట్టినాం అనమాట. వాటర్ అంతా అల్ల నుంచి బయటికి వచ్చి మళ్ళీ అదంతా ఆవిరయ్యేదాకా ఉడకబెట్టాలి. వాటర్ ఏం పోయకుండా జస్ట్ కట్టెల పొయ్యి మీద అంతా ఉడకబెట్టామన్నమాట నీట్గా. దీంట్లో నుంచి కొన్ని బోన్స్ కూడా అంతా తీసేసినాం, బొక్కలన్నీ కూడా. సో ఇప్పుడు ఈ మటన్ని ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఇగో మేమందరం ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. డైరెక్ట్ తీసింది ముక్కలు ఎత్తాను మా గీత అక్క. ఇక మా ముఖం మీద వచ్చి నూనె చిల్లడానికి
డైరెక్ట్ బొమ్మ లేక పని చేస్తాను.
ఇట్లా నూనె కాగిన తర్వాత ఉడకబెట్టిన mutton ముక్కల్ని వేయాలి.
మీరైతే గ్యాస్ సిమ్లో పెట్టుకోండి, మేమైతే హైలో పెట్టినాం.
మా గీతక్క చేస్తుంది, మేమిద్దరం చూస్తాను.
వాడు కోండు కాడు
వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా కొంచెం లైట్ తీసుకొని, ఎందుకంటే జనాలు అందరం ఎక్కువ ఉన్నాం. నిన్నంతా కొంచెం మేడారం పోయి వచ్చినాం కాబట్టి అట్లుంది.
చిన్న ఇరిటేట్ చేయడానికి మధ్యలో మధ్యలో కత్తి పెడతాడు.
ఎవరంటే గీనే
గీతక్క వల్ల సన్న
సన్. నేను చెప్పని అవసరం లేదు, దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చుడు ఏముండదు, రా వీడియో అనమాట.
అమ్మ మా మమ్మీ.
అది కత్తి పడ్డదనుకో కింద వేరే లెవెల్ అవుతుంది. దాన్ని ఫస్ట్ తీసి అక్కడ పెట్టుకో.
చెప్పు, అది నీ భాషలో చెప్పు. ఉడికిన ముక్కలు కాబట్టి తొందరనే ఫ్రై అవుతాయి అని చెప్పు. చెప్పు. చేసుడు వస్తుంది కానీ మా గీతక్కకి ఎక్స్ప్లెనేషన్ చేసుడు వస్తలేదు. నా వీడియోల కింద కమెంట్ చేయమంటే నువ్వు అట్లన్నావు ఇట్లన్నావు ఇట్లా అనాలి అని అంటారు. ఇప్పుడు కెమెరా ఆన్ చేసి మాట్లాడమంటే ఎవరు మాట్లాడతలేదు చూడండి.
మేము కొంచెం ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాం, అందుకని కొంచెం మాకు మొహమాటం, సిగ్గు, భయం కొంచెం ఎక్కువ ఫ్రెండ్.
టైం పడుతుంది బయట వాళ్ళు.
సో అందుకే నేను కూడా ఒక కొత్త యూట్యూబర్నే కాబట్టి నాకు కూడా ఇంకొంచెం నేర్చుకోవడానికి టైం పడుతుంది.
అలా ఏవేవో ముచ్చట్లు పెట్టుకుంటూ టైం పాస్ చేస్తున్నాము. ఇంకా అలా ఒక వాయి అయితే కాలింది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముక్కలు తీసేయాలన్నమాట. ఇలానే ఇంకా మిగతా ముక్కలన్నిటి కూడా ఫ్రై చేయాలి.
ఏంది 13 ఏళ్ళ ఎక్స్పీరియన్సా? 13 ఏళ్ళ నుంచి mutton పచ్చడి పెడతారు అక్క జోగి చెప్తారు కానీ ఏదో నేను పెళ్ళైన సంవత్సరం చెప్తే.
లేదు మరి అప్పటి నుండి మాకు ఎప్పుడు mutton మీనా కవితక్కని తీసుకొచ్చి ఎప్పుడైనా చేసేది. ఇట్లా నేను మొన్న అంటే అప్పుడు నేను కొత్త కాబట్టి కొంచెం నాకు సపోర్ట్ ఉండద్దు ఆయనకు ఎవరన్నా ఒకరు.
కవితక్క తీసుకొచ్చి కదా నీ ఓన్గా చేసినప్పుడు చెప్పు.
ఇటు అన్నం పెడతారా పెట్టరా? అయ్యో
చెప్పేమో చెప్తా అనుకున్నా. చూడండి ఫ్రెండ్స్,
ఇలా వంగుతుంది ఆయిల్ అని చెప్తామని
చెప్పు ఇప్పుడు
అది మరి చెప్పు అంటే రాదు అది.
ఎట్లనే పట్టుకొని ఉంటా పట్టు ఏటవుతాడు. ముగ్గురం ఇట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా mutton పచ్చడి పెడుతున్నా. పిల్లలందరూ పడుకున్నారు.
వీడు కూడా అత్తమ్మ అవుతాను
మధ్యాహ్నం తిని అందరు పిల్లలందరూ వండుకున్నాక ఈ పని మొదలు పెట్టుకున్నాం. ఎట్లా ఆబ్వియస్లీ ఎక్స్పర్ట్ ఇంటికి పెద్ద కోడలు మా గీతక్కే కాబట్టి గీతక్క చేస్తాంది, మేము చూస్తాను. ఆయన వండుకోలేదు ఆడ, పండుకున్న వాళ్ళు లేపుదామని చూస్తాను.
కోసం కూల్ డ్రింక్ తెచ్చిచ్చింది అత్తమ్మ కోసం, కూల్ డ్రింక్ తెచ్చిచ్చింది అమ్మమ్మ.
అయితే ఈయన వచ్చినాక నీకు
వద్దు
అన్నం నెరవడద్దని అలా చేసింది అత్తమ్మ.
ఇట్లుంటుంది అన్నట్టు వీళ్ళ అత్తమ్మ సపోర్ట్ బాగా చూసుకుంటది. కానీ వీళ్ళు చెప్తలేరు, అందుకే నేను చెప్తాను. మా తాత పొద్దున ఫీల్ అయ్యిండు, దానికోసం ఇప్పుడు చెప్తాను.
గీతక్క కలపకపోతే
అడుగు అంటుతుంది.
అందరం ఒక చేస్తాను ఈ పచ్చళ్ళ ఎట్లుంటుందో తెలియదు.
ఉంటుంది
అది కొంచెం బాయిల్ అయింది కదా, అందుకు గంజుకు కింద అతుక్కపోతుంది.
అవును, అడుగు అంటున్నాను.
లేచినాక చుట్టూ పడ్డే ఎక్కడ చెప్తారు.
డైరెక్ట్ అయితే గింత నురుగు రాలే కదా మనం
రేపు వండుతుంది
రాదు.
వేస్తే చాలు.
మళ్ళీ నైట్ నిద్ర వస్తుంది, ఎడుతుంది, నేను కొడతా.
నురుగు బాస్తుంది ఎందుకో, ఎందుకంటే కొవ్వు ఎక్కువ ఉందేమో మేబీ. ఈసారి అయితే మేము పీసెస్ అన్నీ పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టిన తర్వాత పచ్చడి పెట్టాము. లాస్ట్ ఇయర్స్ అయితే డైరెక్ట్ ముక్కల్ని డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసేది, అట్లయితే పీస్ బాగా గట్టిగా ఉంటుందని చెప్పేసి ఈసారి అయితే ఫస్ట్ అంతా mutton ఉడకబెట్టి పెట్టామన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇట్లనే మన mutton కర్రీలో mutton తిన్న పీసెస్ ఎట్లుంటాయో అంత సాఫ్ట్గా ఉందన్నమాట. మీరు కూడా ఈసారి mutton పచ్చడి పెట్టాలనుకుంటే ఇదే విధంగా పెట్టండి. సరే, ఇంకా ఆ ముక్కలన్నీ అట్లా ఫ్రై అయిన తర్వాత అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్దే వేసుకోవడానికి ట్రై చేయండి. ఫ్రెష్ది అయితేనే ఆ వాసన అరోమా అయితే అద్దరిపోద్ది.
కలర్
అలా ఒక సైడ్ గీతక్క mutton పచ్చడి పెడుతుంది, ఇంకో సైడ్ స్వీట్ అయితే థమ్స్అప్ బాటిల్ తెచ్చింది అందరు పోద్దామని. కానీ అది ఊపి ఊపి తీసుకొచ్చినట్టున్నారు, మొత్తం గ్యాస్ అంతా పోతాడు.
నీళ్ళ లేపో.
అమ్మమ్మ తెచ్చింది, నీ మూత తీసిన, నేను పట్టుకురాలి అమ్మమ్మ.
అది బాగా గడ్డగట్టింది, అది అందుకు అట్లా అయింది.
గడ్డగట్టింది.
నీళ్ళ లేపో.
ఓ దేవుడా,
థమ్స్అప్ అంతా వేస్ట్ చేసిర్రు.
గ్యాస్ పోతా థమ్స్అప్ దాగబుద్దే కాదు.
అమ్మమ్మ ఏయ్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం నూనె గోరువెచ్చగా అయిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి అయితే వేసుకోవాలన్నమాట. వేడి నూనెలో వేస్తే తెలుసు కదా కారం అయితే మాడిపోతుంది. సో అందుకే నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కారం అయితే వేయాలి. మేము మా ఇంట్లో ఏదైనా అందాజ వేసుడే అనమాట. కిలోకి ఇంత, పావు కిలోకి ఇంత అన్నట్టు ఏముండదు. అట్లా చెయ్యికి ఎంత వస్తే అంత వేసుడే. కాకపోతే ఎక్కువ అయితే తక్కువ అయితే మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటాం అనమాట. సో ఇక్కడైతే కారం వేస్తుంది గీతక్క. కారం తర్వాత ఉప్పు వేసింది, ఉప్పు తర్వాత ధనియాల పొడి.
చూడు మరే ముచ్చట్లా ఎక్కువ తక్కువ అవుతుంది.
లేదు, గంత కూర కదా, అందుకే అది కొంచెం ఎక్కువ వేసిన, ఇది కొంచెం తక్కువ వేసిన. తర్వాత అన్ని కలిపినాక ఒకసారి ఉప్పు అవన్నీ చూసుకుంటే సెట్ అయ్యింది.
సెట్ అవుతుంది. అదంతా చల్లారినాక మసాలాలు వేసుడా?
కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, లేకపోతే వేడి మీద అన్ని వేసినామంటే మొత్తం మాడి పచ్చడ కలర్ మొత్తం అవుతుంది.
కారం ఏడుతుంది, కర్రగా అవుతుంది. నేను ఒకసారి పెట్టిన mutton పచ్చడి కానీ కొంచెమే
ఎట్లా పెట్టినావు సీట్ నువ్వు?
ఇట్లనే పెట్టిన, కాల్చి ఫస్ట్ ఉడకబెట్టి తర్వాత కాల్చి తర్వాత
నువ్వు కూడా యూట్యూబ్ స్టారేనా?
యూట్యూబ్ స్టార్.
ధనియా పౌడర్.
గరం మసాలా అంతే.
నువ్వు చచ్చిపోతారు ఇక.
పచ్చడి తీసిపోకరా కొడుతుంది.
ఎవరే ఇలా కండు అని కూరలు ఇచ్చి రెండు మేకలు ఇలా చేతిలో పెడితే బొగ్గు వేసిళ్ళు అంటాడు ఇక అథవా.
ఏంటి?
ఇప్పుడైతే ఆ పోపులు వేసాం కదా, ఆ నూనె కారం అంతా ఆ గంజుల్లో మన వేయించిన ముక్కలు అయితే అందులో వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
పానీ తాగినావు కదా.
సంతోషం విలువండి ఒకసారి. కారపొడి
సిన్సియర్గా బాబాయ్ ఉన్న కొడుకు గేమ్ ఆడతారు ఫోన్లో.
అలా అంతా మంచిగా కలిసేదాకా కలిపిన తర్వాత ఇంకా దాంట్లో అయితే 4 నిమ్మకాయలు అయితే పిండుకుంటున్నాం అనమాట ఆ పులుపుదనం కోసం. ఇంకా మా mutton పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, మసాలా, పులుపుదనం అంతా సెట్ అయిందా లేదా అని టేస్టింగ్ కోసం అయితే మా బావని అడగాలన్నమాట. మా బావే ఎందుకనంటే ఎవరమైనా ఇంట్లో ఎట్లున్నా తింటాం, మా బావ ఒక్కడే ఇది అట్లున్నది ఇది ఇట్లున్నది అని పాయింట్అవుట్ చేస్తాడనమాట. సో అందుకే టేస్టింగ్ కోసం మా బావకైతే ఇస్తాము ఎప్పుడైనా. సో మా బావ తిని ఏమన్నాడో మీరే చూడుల్లి.
రియాక్షన్ వెయిటింగ్.
వాడు ఎంత మంచిగున్నాక ఇచ్చా అంటాడు, పోయి ఆడ పెట్టుకో.
కొంచెం సప్పగా ఉన్నది.
ఉప్పు కరగాలి ఇప్పుడు వేసింది.
కొంచెం నిమ్మకాయ పిండాలనిపిస్తుంది.
షెఫ్ని ఇంట్లో అడిగి
ఆ పులుపుదనం అనేది రాలే.
రాలే.
చూసిల్లు కదా, ఆ పులుపుదనమును ఉప్పు సరిపోలేదని చెప్పిండు అనమాట. మా బావకి ఏది వండినా మనం ఏ కూరలు కానీ పచ్చళ్ళు కానీ పెట్టినా పర్ఫెక్ట్గా ఉండాలి అని అంటాడు. అట్లా ఒక్క రోజని కాదు, రోజు పర్ఫెక్ట్గా అని వండాలి అని అంటాడు అనమాట. ఇలాంటి పర్సన్ మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదనమాట ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒక మంచి పచ్చడి రెసిపీతో పాటు మా సరదా సరదా ముచ్చట్లు కూడా vlog తీసి పెట్టాను. ఎలా అనిపించింది వీడియో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అంతే, ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.